హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు ఈ వీడియో ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను చెప్పే ప్రతి మాట మరియు ప్రతి అంశం చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పాత కాయిన్స్, పాత నోట్స్ కనెక్ట్ చేసి సేల్ చేద్దామనుకున్న వాళ్ళకి మాత్రం ఫ్రెండ్స్ ఇది మీకు మంచి సువర్ణ అవకాశంగానే చెప్పవచ్చు. సో అందుకోసం మీరు ఈ వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి. స్క్రిప్ట్ చేస్తే ఈ వీడియోలోని ముఖ్యమైన అంశాలు మీరు మిస్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ వీడియోలో డిస్ప్లే అవుతున్న 200 నోటు చూస్తున్నారు కదా, 200 నోట్స్. ఫ్రెండ్స్, దీనికి రీసెంట్గా దీన్ని క్లియర్గా వీడియో తీసి విజయవాడలోని ఒక బయ్యర్కి వాట్సాప్లో పంపిస్తే దీనికి సుమారుగా 70,000 రూపాయల వరకు ఇస్తామని అతను నాకు కాంటాక్ట్ అయితే చేయడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, అందుకే నేను ఈ video old notes and old coins sale చేయాలనుకున్న మీ అందరి కోసం చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ పైన డిస్ప్లే అవుతున్న నోట్ వచ్చేసి దాని యొక్క స్పెసిఫికేషన్ చూస్తే ఏ ఆల్ఫాబెటికల్లో ఉండి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ క్లియర్గా ఏ ఆల్ఫాబెటికల్లో ఉండి ప్రిఫిక్స్ నెంబర్ వచ్చేసి 2LD, number వచ్చేసి 702044 ఈ యొక్క నెంబర్ ఉంది కదా ఫ్రెండ్స్. సేమ్ ఇలాంటి నోట్ అంటే అప్రాక్సిమేట్లీ దీనికి ఇలాంటి నోట్ కనుక మీ దగ్గర ఉంటే 70,000 వరకు అంటే 70,000 రూపీస్ వరకు ఇస్తామని మనకు బయర్ అయితే కాంటాక్ట్ చేయడం జరిగింది. మీరు కూడా మీ దగ్గర సేమ్ అంటే ఈ నోట్ ఇయర్ వచ్చేసి 2024, క్లియర్గా చెప్పాలంటే 2024కి సంబంధించి సేమ్ ఇదే నెంబర్తో అంటే మీకు ఒక డౌట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే సేమ్ ఇదే ఇలాంటి నోట్ మీ దగ్గర ఉంటే మా కాడికి ఎలా వస్తుందనే డౌట్ అది కాదు ఫ్రెండ్స్. వారైతే మనకు ఎగ్జిబిషన్ నుండి బయర్ కాంటాక్ట్ అయ్యి నాతో ఈ ఏ ఆల్ఫాబెటికల్లో ఉండి 2LD 702044 అనే నెంబర్ అంటే 2LD prefix number ఉండి 702044తో ప్రారంభమై కనీసం అంటే 702044 మరియు 702045, 702046, 702047 ఇలా కనీసం మనకు ఒక 10 నోట్స్ అంటే లాస్ట్కి వచ్చేసి 702054 వరకు మాత్రం మనకు ఒక 10 నోట్స్ మాత్రం నేను సేల్ చేస్తానని మనకు అతను మన కాంటాక్ట్ అయ్యి మనకు మాట ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సుమారుగా వీటికి ఒక్కొక్క నోటుకు వచ్చేసి 70,000 వరకు మీకు ఇస్తామని అతను మనకైతే కాంటాక్ట్ చేశారు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఈ యొక్క నెంబర్ నోట్ చేసుకోండి. మీ దగ్గర సేమ్ 2LD prefix number ఉండి 702044 నా దగ్గర ఉంది కదా, సేమ్ దాని తర్వాత వచ్చే ప్రిఫిక్స్ నెంబర్ 702045 నుండి మీకు 702054 వరకు నోట్స్ అంటే సేమ్ 200 నోట్స్ కనుక ఉంటే తప్పకుండా దాని యొక్క image అయితే ఫ్రెండ్స్ దానికి front side and back side క్లియర్గా నోట్ మీరు దాన్ని ఫోటో తీసి లేదా వీడియో తీసి తప్పకుండా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే చాలు, నేను దానికి రెస్పాన్సిబుల్ అయ్యి మీకు తప్పకుండా ఆ యొక్క మీ నోట్స్ని సేల్ చేయడానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాను.
మీ దగ్గర ఏ ఒక్క రూపాయి కూడా నేను ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు లాంటివి ఏమీ తీసుకోను. ఎందుకంటే నేను ఓన్లీ 1% కమిషన్ మీద మాత్రమే నేను మీ యొక్క నోట్స్ని సేల్ చేస్తాను. అది కూడా లక్షల్లో మీరు సంపాదించి కోటీశ్వరులు అయ్యే విధంగా నేను ప్రయత్నం చేస్తుంటాను. అంతేకాకుండా మీ దగ్గర 786 సిరీస్ నోట్స్ ఉన్నా లేదా ఓల్డ్ కాయిన్స్ ఉన్నా వాటికి 3 లక్షలు లేదా 5 లక్షలు, 7 లక్షలు అనేవి, అంటే ఆ అమౌంట్ అనేది ఒక్కొక్కసారి సడన్గా పెరుగుతూ ఉంటుంది మరియు తగ్గుతూ ఉంటుంది. అది మనం ఖచ్చితంగా చెప్పలేము. అందుకే మీ దగ్గర నేను చెప్పినటువంటి ఎటువంటి ఓల్డ్ నోట్స్ ఉన్నా మరియు వైష్ణవమాత కాయిన్స్ ఉన్నా, ఎటువంటి ఓల్డ్ కాయిన్స్ ప్రత్యేకమైన సింబల్స్తో ఏమైనా ఓల్డ్ నోట్స్ ఉంటే తప్పకుండా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి మాత్రం మీరు కాంటాక్ట్ అవ్వండి. నేను కేవలం 1% కమిషన్తో మాత్రమే వితౌట్ రిజిస్ట్రేషన్ ఫీజుతో తప్పకుండా సేల్ చేసే ప్రయత్నం చేస్తాను. మీ దగ్గర old coins and old notes ఉంటే మీరు లక్షల్లో సంపాదించాలనుకుంటే మన ఛానల్ ద్వారా మాత్రమే తప్పకుండా నేను సేల్ చేస్తాను. ఇది వాస్తవం. అంతేకాదు, మీరు ఈ వీడియో చూసిన వెంటనే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఈ విలువైన సమాచారం ఇంకొంతమంది ఫ్రెండ్స్కి చేరుతుంది. మీరు లైక్ చేయడం ద్వారా వారు కూడా మీలాగా వారి దగ్గర ఉన్న ఓల్డ్ నోట్స్ అండ్ ఓల్డ్ కాయిన్స్ని సేల్ చేసుకునే అవకాశం మీరు వారికి ఇచ్చిన వారు అవుతారు. సో ఫ్రెండ్స్, తప్పకుండా వీడియో లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.